రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భారీ వర్షాలు, వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన ప్రజలను ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటికీ మొదలైన నష్టం వివరాల సేకరణ ప్రక్రియపై సీఎం చంద్రబాబు రివ్యూ చేశారు. సచివాలయంలో మంత్రులు, అధికారులతో సమీక్ష చేసిన ముఖ్యమంత్రి ప్రతి బాధితుడికి ప్రభుత్వ సాయం అందేలా చూడాల్సిన అవసరం ఉందని చెప్పారు. రెన్యూమరేషన్ పక్కాగా జరగాలని, నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సాయం చేయాలని అన్నారు. సాయ చర్యలపై ప్రజలు సంతృప్తితో ఉన్నారని, పరిహారం విషయంలో శాస్త్రీయంగా ఆలోచన చేసి జాబితా రూపొందించాలని సీఎం అన్నారు. నష్టం అంచనాలు పూర్తి చేస్తే పదిహేడవ తేదీ బాధితులకు సాయం అందిద్దామని సీఎం స్పష్టం చేశారు. ఎన్యూమరేషన్ జరుపుతున్న విధానాన్ని, వివరాలను ముఖ్యమంత్రికి అధికారులు వివరించారు. ఇల్లు పూర్తిగా మునిగి ఆస్తి నష్టం జరిగిన వారితో పాటు మొదటి ఫ్లోర్లో ఉన్న వారికి సైతం సాయం ప్రకటించాలని ప్రభుత్వం యోచిస్తోంది. వరద కారణంగా ఇంట్లో వస్తువులు అన్ని పాడైపోయిన మొదటి అంతస్తు వారికి ఒక్క మొత్తం, రెండో ఫ్లోర్ నుంచి ఆపై ఉన్న వాళ్ళకి కొంత మొత్తం ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. దెబ్బతిన్న ద్విచక్ర వాహనాలకు కూడా పరిహారం ఇచ్చే ఆలోచన చేస్తున్నారు. పూర్తిగా ఇల్లు దెబ్బతిన్న వారికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం కొత్త ఇల్లు నిర్మించి ఇవ్వనున్నారు. ఎన్యూమరేషన్ ప్రక్రియ పూర్తయిన తరువాత ఆర్థిక సాయంపై ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోనుంది. వరదల కారణంగా రెండు లక్షల పదమూడు వేల నాలుగు వందల యాభై ఆరు ఇళ్లు నీట మునిగినట్లు ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇందులో ఇప్పటి వరకు ఎనభై నాలుగు వేల ఐదు వందల ఐదు ఇళ్లలో నష్టం అంచనా లెక్కలు పూర్తయ్యాయి. వేలాదిగా బైక్స్, కార్లు, ఆటోలు డ్యామేజ్ అయ్యాయి. రెండు లక్షల పద్నాలుగు వేల ఆరు వందల తొంభై ఎనిమిది హెక్టార్లలో పంటలు దెబ్బతిన్నాయి. వీటికి కూడా పరిహారం అందించనున్నారు. ఎన్యుమరేషన్లో రీవెరిఫికేషన్ జరిపి ప్రతి బాధితుడికి జరిగిన నష్టాన్ని సేకరిస్తున్నామని అధికారులు సీఎంకు వివరించారు.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా విజయవాడ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, వరద నష్టంపై వివరాలను సేకరిస్తున్నట్లుగా చంద్రబాబు సమీక్ష చేస్తున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి.
వరద నష్టంపై చంద్రబాబు నాయుడు రివ్యూ ఇంకా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు బ్రాహ్మణి. చంద్ర రానున్నారు అంటే ఇప్పటి వరకు కూడా పెద్ద ఎత్తున ఇటు పంట నష్టం కావచ్చు, అదేవిధంగా ఆర్థిక నష్టం కావచ్చు, అంటే ఎక్కడైతే నివాసితులు ఉన్నారో పూర్తిగా పంట నీట మట్టమైనటువంటి గృహ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో ప్రభుత్వం సహాయ సహాయ సహకారాలు అందించాలని నిర్ణయించుకున్న నేపథ్యం తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ పెద్ద ఎత్తున సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ కి ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా పెద్ద ఎత్తున ఆ విరాళాలు కూడా వస్తున్న నేపథ్యం కూడా చూస్తున్నాం. అంతేకాకుండా ప్రభుత్వం తమ సైడ్ నుంచి కూడా పూర్తిగా వరద బాధితులను ఆదుకునే ప్రయత్నం చేస్తామని చెప్పారు. అంతేకాకుండా పంట నష్టానికి సంబంధించి ప్రతి రైతుకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి ఎకరాకు కూడా పూర్తి స్థాయిలో పంట నష్టానికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా పూర్తిగా ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరో పక్క నుంచి కేంద్రం ఇప్పటికే ఆ కేంద్ర బృందం వచ్చి నివేదికలు కూడా సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. మరో పక్క నుంచి ఉపసంఘం ద్వారా అంటే మంత్రి సంఘం మంత్రి ఉపసంఘం ద్వారా కూడా రాష్ట్రంలో జరిగినటువంటి వరద ప్రాంత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, ముప్పు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కలిగినటువంటి నష్టం ఏదైతే ఉందో దాన్ని కూడా అంచనా వేయడం జరిగింది. ఇప్పటికే కొంతవరకు కూడా అనౌన్స్మెంట్ చేసిన నేపథ్యం ఉంది. ఏ అంటే ఆ గృహాలకు సంబంధించినటువంటి వస్తువులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి కొంతవరకు సహాయం ప్రభుత్వం ఇచ్చిన సహాయం ఏముందో కొంత అమౌంట్ ను కూడా చెప్పినట్టు జరుగుతూ తెలుస్తుంది. అంటే ఇంకా ముందు రోజుల్లో పూర్తి స్థాయిలో త్వరగతిన పంట ఇటు పంట నష్టం కావచ్చు, అదేవిధంగా ఆ వరద బాధితులు కావచ్చు, వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున సహాయం అందించేందుకు ప్రభుత్వం ముందుకు వస్తుందని చెప్తాం. దీని మీద ప్రత్యేక రివ్యూ కూడా నిర్వహించడం జరిగింది. అయితే ఈ రివ్యూలో కొన్ని కీలక అంశాలు అంటే ఇప్పటి వరకు కూడా ఎంత పంట నష్టం జరిగింది, దాదాపు వరద ప్రభావిత ప్రాంతాలు ఎన్ని ఉన్నాయి, వరద బాధితులు ఎంతమంది ఉన్నారు దాని మీద పూర్తి స్థాయిలో చర్చ నిర్వహించారు. అయితే ఈ చర్చ ముగిసిన తర్వాత ఎవరికి ఎంత ఇవ్వబోతున్నాము అనే దాని మీద అంశం కూడా, అంతేకాకుండా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకు కూడా ఇప్పటికే ప్రభుత్వం ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఆ ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులు పాడు చే వస్తువులు పాడైపోవడమే కాకుండా వరదలో కొట్టుకుపోయినటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాము. అయితే ఇల్లు వరద ప్రాంతాలకు ఇల్లు కూడా చాలా వరకు కూడా పోయినట్టు తెలుస్తుంది. సో ఇవన్నిటినీ కూడా దృష్టి పెట్టుకుని మరొకసారి చంద్రబాబు నాయుడు రివ్యూ నిర్వహించారు. అయితే దీని తర్వాత పూర్తి స్థాయిలో ఎవరికి ఎంత పోతున్నాము అనే దాని మీద కూడా ఆ రివ్యూ ముగిసిన తర్వాత పూర్తిగా చర్చించడానికి అవకాశం ఉంటుంది.
అలాగే శ్రీనివాస్, చెప్పండి, ప్రతి ఒక్క వరద బాధితులు కూడా ఆర్థిక సాయం అందించాలని సీఎం చంద్రబాబు చూస్తున్నారు కదా, ఆ దిశగా ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతూ పోతుంది?
అంటే పూర్తి స్థాయిలో పంట నష్టానికి పంట అంటే ఆర్థిక సహాయం అందించేదానికి ప్రభుత్వం మొదటి నుంచి కూడా సానుకూలంగా ఉన్నామని చెప్తుంది. అయితే ఆ వరద బాధితులకి జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో ఆ నష్టాన్ని దగ్గరుండి పరిశీలించి అంతేకాకుండా నష్టం అంచనాను కూడా పెద్ద ఎత్తున వేయటం కూడా జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వం నుంచి సహాయం తీసుకో అంటే వరద బాధితులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా సహాయము అందించాలని దృఢ సంకల్పంతోనే ముందుకెళ్తుంది. చంద్రబాబు నాయుడు మొదటి నుంచి కూడా మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పని కూడా ప్రకటించడం జరిగింది. అంతేకాని మంత్రి ఉపసంఘ భేటీ ఏదై సంఘం ఏదైతే వేశారో ఈ ఉపసంఘం ఆ వేసినటువంటి దీని ద్వారా కూడా పూర్తి స్థాయిలో వరద బాధితులకు సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఆయన తెప్పించుకున్నట్టు తెలుస్తుంది. ఇదంతా కూడా నివేదికలన్నీ కూడా కేంద్రానికి పంపాల్సినటువంటి నివేదికలు ఏమన్నాయో కేంద్రానికి కూడా ఇప్పటికే ఆ నివేదన నివేదికలను పంపించడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందించిన సహాయ సహకారాలు ఏవైతున్నాయో అవి కూడా వెంటనే అందిస్తామని కూడా చెప్పడం కూడా జరిగింది.
Right Srinivas, thank you for the updates.